మీరు ధ్యానించారో లేదో, పిలాతు ఎప్పుడైనా మీకు మంచోళ్ళగా అనిపించాడా? అనిపించలే? కరుణామయుడు సినిమా చూసినప్పుడు అనిపించలే? విజయచంద్ర గారి మీద జాలి చూపిస్తాడు కదా, చేతులు కడిగేసుకుంటాడు కదా. చేతులు కడిగేసుకున్నప్పుడు మనం ఏమనుకుంటాం? అబ్బాబా ఎంత యథార్థవంతుడు, ఇంతమంది దుర్మార్గుల్లో కొంచెమో కొంచెమో పర్లేదురా బాబు బాగానే ఉన్నాడు అనుకుంటారేమో. కానీ పిలాతు యొక్క కోణాన్ని ఒకటి నేను మీకు చూపించాలని ఆశపడుతున్నా. 31 వరకు చూడొచ్చు. పిలాతు తర్వాత ఏం చేశాడంటే ఇష్టం వచ్చినట్లుగా చేసేయమని ఆయన వాళ్ళకి ఆజ్ఞాపించేశాడు. అయితే దానికంటే ముందు ఈ మత్తయి సువార్త 27వ అధ్యాయంలో 2వ వచనంలో మీరు చూడండి, ఆయనను బంధించి తీసుకుని పోయి అధిపతి అయిన పొంతి పిలాతుకు అప్పగించారు. పొంతి పిలాతుకు ఒక్కసారే కాదండి అప్పగించడం, 2 టైమ్స్ వెళ్ళాల్సి వచ్చింది. 2 టైమ్స్ ఒక డొల్లరాజు దగ్గరికి వెళ్ళి నిజమైన రాజు నిలబడ్డాడు. మీకు అర్థమైందా? 2 టైమ్స్ ఒక గాలి రాజు దగ్గరికి వెళ్ళి ఒక నిజమైన రాజు నిలబడ్డాడు. ఎందుకు నిలబడ్డాడు? నేరం చేసి కాదు, తప్పు చేసి కాదు, కల్మషాలు అంటించుకుని కాదు, నీకు ఇష్టం వచ్చినట్టుగా బతికి కాదు. ఆయన చేసింది ఎంత అద్భుతమైన కార్యమో అప్పటికీ ఇప్పటికీ మనందరికీ తెలుసు. ప్రతి ఒక్కరు దాని గురించి కొనియాడుతూనే ఉన్నారు. అనేక మంది దీనులకు సువార్త ప్రకటించాడు, ఆకలితో వాళ్ళకి అన్నం పెట్టాడు, స్వస్థపరిచాడు, ఎంతోమందిని లేవనెత్తాడు. ఇక ఆయన చేసిన పరిచర్యల గురించి మాట్లాడుకుంటే ఏ పాస్టర్ గారి సమయం సరిపోదండి, ఏ సేవకుడి సమయం సరిపోదు. అంత అద్భుతమైన పరిచర్య చేశాడు ఆయన, అంత అద్భుతమైన పరిచర్య చేశాడు. ఆయన అర్థం చేసుకోలేదు. ఓకే సార్, దాన్ని పక్కన పెడితే.